మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. మట్టిలో పుట్టిన ప్రతి వ్యక్తి యొక్క జీవితము మరణముతో ముగింపు అవుతుంది. కానీ యేసు ప్రభు యొక్క మరణము ముగింపు కాలేదు. ఎందుకంటే మరణము ఆయనను బంధించి ఉండుట అసాధ్యమనిపించింది. ఆయన మరణించి మూడవ దినమున తిరిగి లేచి మృతులలో ఆది సంభూతునిగా, మరణపు ముళ్ళు విరిచిన ముల్లోక దేవునిగా చరిత్రలో తనదంటూ స్థానాన్ని వేసుకోవడం జరిగింది. అందరూ సిల్వ వేసినటువంటి గుడ్ ఫ్రైడే రోజున యేసు ప్రభు చరిత్ర ముగిసింది అనుకున్నారు. శరీరధారిగా ఉన్న దినములలో పొందబోయే శ్రమల గురించి అలాగే పునరుద్ధానాన్ని గురించి కూడా ప్రస్తావించారు. ఆలయాన్ని గురించి మాట్లాడుతూ మూడు రోజుల్లో ఈ ఆలయాన్ని పడగొట్టండి, తిరిగి కడతానని చెప్పారు. సూచకక్రియ అడిగినప్పుడు మూడవ రోజున ఏ రీతిగా యోన తిరిగి చేప కడుపులోంచి వచ్చాడో మనుష్య కుమారుని గూర్చినటువంటి సూచక క్రియ కూడా ఈ విధంగానే ఉంటదని యేసు ప్రభు చెప్పారు. ఈ రీతిగా అన్ని సందర్భాలలో తాను పొందబోయే కష్టాల గురించి, శిలువ శ్రమ గురించి, అలాగే పునరుద్ధాన పరిస్థితిని గురించి కూడా ప్రస్తావించారు. ఇలా ప్రస్తావించినటువంటి పరిస్థితిని శిష్యులు అర్థం చేసుకోలేకపోయారు. నమ్మకంగా వెంబడించినటువంటి శిష్యులు మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు యొక్క అన్ని విషయాలు విన్నప్పటికీ కూడా మర్చిపోయారు. కానీ సిల్వ వేసినటువంటి శత్రువులు యేసు ప్రభు యొక్క పునరుద్ధానాన్ని కూడా విశ్వసించారు. కనుకనే రోమా చరిత్రలోనే ఒక సమాధికి ఎక్కడా లేనంత భద్రతను వివిధ రకాల సెంటర్స్ లో పెట్టి అనేక మంది సైనికులను పెట్టి రెండు వేల కేజీల బరువున్నటువంటి రాయిను అడ్డు వేశారు, ముద్ర వేశారు. అయినప్పటికీ కూడా యేసు ప్రభు యొక్క మరణాన్ని ఎవ్వరు ఎప్పుడు ఎక్కడ ఆపలేకపోయారు. కొందరు స్త్రీలు భద్రపరచబడిన కాయమునకు సుగంధ ద్రవ్యాలు పూచి సంతోషముతో తిరిగి వద్దామని అనుకున్నారు. కానీ వాళ్లకు సమాధిలో శవము కనిపించలేదు. వాళ్ళు అత్యుత్సాహముతో వెదికినప్పుడు యేసు ప్రభు తన ప్రత్యక్షతను కనపరుచుకున్నాడు. యూదు పురుషులు తమ తరచు ప్రార్థనలో నేను స్త్రీ వలె పుట్టనందుకు సంతోషిస్తున్నాను, స్తుతిస్తున్నానని దేవునికి ప్రార్థన చేసేవారు. అప్పటి వరకు ఆ సమాజంలో నెలకొని ఉన్న లింగ పక్షపాతము పటాపంచలుగా తెంపబడింది. సృష్టి క్రమం చూసినప్పుడు మొదటి స్త్రీ పాపము ద్వారా ఏలుబడి చేయవలసినది దాసిగా మారిపోయింది, బానిసత్వపు కోరల్లో చిక్కుకుంది. అయితే పునరుద్ధానంలో యేసు ప్రభు మరియను దర్శించి లింగ పక్షపాతాన్ని తొలగించి తన సువర్తమానాన్ని చాటించడానికి తన యొక్క పాత్రగా, తన యొక్క ఘటముగా యేసు ప్రభు నాట నుంచి వాడుకోవడం ప్రారంభించాడు. యేసు ప్రభు యొక్క శిలువ మరణ పునరుద్ధానములో అప్పటి వరకు ఏలుబడిలో ఉన్నటువంటి ధర్మశాస్త్రపు నిబంధనలు నెరవేర్చబడి అంతటితో ధర్మశాస్త్ర పాలన కొట్టివేయబడింది. క్రీస్తులో ఒక నవనూతన విధి విధానాలు సంతరించుకోవడం మొదలు పెట్టాయి. తన పునరుద్ధాన సందేశమును పంచుకొనుటను బట్టి దేవుడు స్త్రీలను వ్యత్యాసము లేనటువంటి ఉన్నతమైన ధోరణితో ప్రేమిస్తున్నాడు. అలాగే నాట నుంచి ప్రభువును గూర్చి ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యము వలె ఉన్నారు అన్న మాట కూడా పునరుద్ధానంలో నెరవేర్పు దిశగా తీసుకొస్తూ నేటికి సువర్తమానం చెప్పే స్త్రీలను అనేకులను ప్రభు కొరకు నిలబెడుతున్నాడు. పక్షపాతము లేని విధముగా క్రీస్తు సువర్తమానం పంచే పాత్రగా దేవుడు మలిచాడు. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఈ వర్తమానం చెప్పడానికి దేవుడుకు అనేకులు కావలసి ఉన్నది. దాంట్లో స్త్రీలు కూడా అవసరము. దేవుడు యొక్క సువార్తను చెప్పడానికి మరి ఆ రోజే దేవుడు ఒక లైసెన్స్ ఇచ్చినట్లుగా స్త్రీ జాతికి సువార్తను ప్రకటించే గొప్ప ఆధిక్యతను అనుగ్రహించాడు. ప్రకటించవలసిన వాళ్ళు అనేకులు పంపబడాలి. దీనిలో పురుషులతో పాటు సరి సమానముగా పిలుపునిచ్చి ఆ పిలుపును గూర్చిన ప్రత్యక్షతను ఒప్పింపజేస్తూ తన యొక్క శక్తిని, తన సామర్థ్యమును, తన అభిషేకమునిచ్చి అంత్య దినములలో సైన్యం వలె స్త్రీలను వాడుకుంటున్నాడు. పునరుద్ధానములో స్త్రీల పాత్ర ప్రముఖమైనదని చెప్పవచ్చు. పిల్లలు, పెద్దలు అందరూ కూడా దేవుని యొక్క పాత్రలే. ఆయన పునరుద్ధాన సందేశాన్ని ఆయన రాకడ వరకు ప్రచురించే పాత్రలుగా నిలబడాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Happy resurrection day. May God bless you all.